అందరికీ శనార్థి, నేను మానస. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటంకా వార్తలకు పోదాం. పుట్టినరోజుకు యూరియా భత్తా చేసిర్రు నిరసన పక్క. గిట్టుబాటు కల్పించమన్న రైతులు బంద్ పెట్టిర్రు రోడ్లు. తగ్గని రాజన్న గిట్లయితే ఎట్లన్నా? పట్టిన పట్టు విడవని విక్రమార్కుల్లాగా అసలుకే పట్టు ఇడిస్తలేడు కదా గీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. అరే ఏడ మీటింగ్ పెట్టినా ముఖ్యమంత్రిని మస్తు బదనాం చేస్తుండు కదా. మంత్రి పదవి ఇస్తారా లేదా అప్పటి వరకు మిమ్మల్ని ఇడిచిపెట్టను అన్నట్టే చేస్తుండు. ఇగో ఇయ్యాల కూడా మీటింగ్ పెట్టి ఎట్లా మాట్లాడుతున్నారో ఇన్నూరు మీరు కూడా.
ఊరిని రాజగోపాల్ రెడ్డి మళ్ళా మొదలు పెట్టిండు కదా, అస్సలు పడతలేదు కదా ముఖ్యమంత్రికి రాజగోపాల్ రెడ్డికి. మళ్ళీ నేను ముఖ్యమంత్రిని అంటలేను, పార్టీని అంటలేను, కానీ మాకొచ్చే నియోజకవర్గంకి వచ్చే మాకు నిధులు ఇవ్వండి, మా కాంట్రాక్టర్లకు పైసలు ఇయ్యరి, పైసలు మీకే పదవులు మీకేనా, మా మునుగోడుని దయతెలిసి అన్యాయం చేయకండి. నాకు అన్యాయం చేసిన పడతాను కావచ్చు, కానీ మా మునుగోడున ఎట్లా అన్యాయం చేయబుద్ధి అవుతుంది చెప్పురి. అరే ఏమైనా పనులు చేపిద్దామంటే కాంట్రాక్టర్లు మునుపటి పైసలే ఎత్తలేరు, ఇప్పుడు ఎట్లా చేయాలని చెప్పేసి అంటున్నారట. అందుకోసం అని ఏమైనా రోడ్లు వేపిద్దామన్నా ఇంకేమైనా పని చేపిద్దామన్నా కాలువలు ఏదోటి చేపియాలంటే అలాగే పైసలు ఇవ్వాలి కదా కాంట్రాక్టర్లకు, బిల్లు పాస్ చేస్తలేడట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకోసం అని చెప్పేసి పబ్లిక్ నే తెలుసుకుంటామని పబ్లిక్ మీటింగులనే ఇట్లా మైక్ అందుకొని దంచుడు దంచుకొచ్చిండు పోన్రి.
పదవులు మీకే, పైసలు మీకేనా అన్న. ఎవరినన్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అంటే లేదా? నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు, దేనికి బిల్డింగ్ కట్టిన వాళ్ళకు, సీసీ రోడ్లకు, దేంట్లకు ఒక్క రూపాయి మీద వస్తలేదు. నేను మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే, వంద సార్లు తిరిగినా రాలే. కాంట్రాక్టర్లు ఏమో వలిగొండ చౌటుప్పల్ రోడ్డు చేస్తే ఆయన కాంట్రాక్టర్ టెండరా అగ్రిమెంటా ఎన్ని రోజులైంది, పని చేయమంటే బిల్లు ఇప్పి అంటుంది. బిల్లు ఏమో నా చేతులు లేదు. అది ఎవరు ఎవరిస్తే వస్తుంది? ముఖ్యమంత్రి ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రిని ఉద్దేశించి అదే అన్నా, ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను, పార్టీని విమర్శిస్తలేను. ప్రజలు నన్ను అడుగుతున్నారు, ప్రజలు రోడ్డు చేపించమంటుండ్రు, ఇంకేదైనా పని చేయమంటుండ్రు. పదవులలో మీరే ఉంటారు, పైసలు మీరే తీసుకుంటుంటారు, మీ నియోజకవర్గం పోతుండే, పదవులు కూడా మీకే ఉంటే కనీసం నాకు పదవి అయినందుకు కనీసం పైసలు రాదంటున్నాను. అనాలనా వద్దా?
పదవులు మీకైనా తీసుకోరు, పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు, మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా ఈ మునుగోడు సహకరించమని చెప్పిన. మీకు ఇంతకంటే మంచి ఎమ్మెల్యే ఎడ దొరుకుతుంది మీకు? నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా, కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా.
ఆ ఇన్నారు కదా, ఇంకో మూడున్నర ఏళ్ళు ఉంది, నా మీద నమ్మకం పెట్టుకొని అన్ని చేసే బాధ్యత నాది. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వచ్చే సర్పంచ్ ఎన్నికలలో జర మంచోళ్ళని ఎన్నుకోరి, ఎన్నుకుంటే జర నా కొట్లాట్ల వాళ్ళు కూడా నిలుస్తారు, లేకపోతే నన్నే మీదికెళ్ళి పైసలు అడిగిరు అనుకోరి, ఇక నేనే ఎటు పోవాలి, కాబట్టి జర మంచోళ్ళని ఎన్నుకోరి అని చెప్పేసి చెప్పి ఇక ముఖ్యమంత్రి మీద మాత్రం అస్సలు తగ్గుతలేడు, రోజుకో మాట ఇడుస్తూనే ఉన్నాడు. నాకు మంత్రి పదవి ఎట్లా రాదో చూస్తా, అది వచ్చేది ఎవరు ఆపరు, ఎట్లా రావాలన్నా అది అట్లనే వస్తుంది. అప్పటిదాకా నేనైతే నన్ను నే గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను పోరాడుతూనే ఉంటా, కష్టపడుతూనే ఉంటా, వీళ్లకు నిధులు తెస్తూనే ఉంటా అని చెప్పేసి ప్రజాముఖంగానే నేను ఎంత మంచోడిని చూడు రవ్వా అని ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు పోండ్రి.
తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి, ఎందుకంటే మంచోళ్ళని ఎన్నుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నా ఏమంటారు ఉంటారని, లేకపోతే మళ్ళీ ఎక్కడికైనా పోయిందనుకో రమ్మంటే మళ్ళీ ఎంత పైసలు ఎన్ని పైసలు ఇస్తామని నన్ను అడుగుతారు, మళ్ళీ బేరం పెడతారు. పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం, అది వచ్చేటప్పుడు వస్తుంది. ఎన్ని రోజులు ఆపలేరు, మన మన ఆపగలుగుతారా?
చూడబోతే రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి పదవి వచ్చేదాకా అసలు తగ్గుతలేనట్టు అనిపిస్తున్నది కదా.
రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిందన్న ఏమైనా తప్పు ఉంటే డెఫినెట్గా క్రమశిక్షణ సంఘం దాంట్లో పరిశీలిస్తుంది. నేను కూడా వారితో మాట్లాడలేదు. ఆయన ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తుంది. ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించన్నా ఆయన ఎవరినైనా టార్గెట్ చేసినట్టు మాట్లాడినటువంటి క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తారు. పైసలు అంటే వ్యక్తిగత డబ్బు కాదు. నిధుల విషయంలో వారు నాకు తెలిసినంత వరకు మునుగోడుకి నిధులు ఇవ్వట్లేదు. నిధులంతా కూడా మంత్రుల నియోజకవర్గాలకి పెట్టుకుంటున్నారన్న మాట మాట్లాడినట్టుగా నాకు సమాచారం. ఏది ఏమైనా దాన్ని లోతుగా పరిశీలిస్తాం. నిన్న మాట్లాడింది వాళ్ళు నేను పేపర్లో చూశాను. పొద్దున్నే మల్లు రవి గారికి చెప్పినాను, దీన్ని పరిశీలించాల్సిందిగా కోరినాను.
అరే ఏ అభివృద్ధి జరిగినా అందులో రైతులు బలి కావాల్సిందేనా? భూమిని వదులుకోవాలన్నా ఇటు నష్టపోవాలన్నా సరే అభివృద్ధి అవుతుందంటే భూమి ఇస్తాం కానీ మాకు గిట్టుబాటు ధర కల్పించాలి కదా. కానీ మేము అభివృద్ధి చేస్తున్నాం కదా, మా ఇష్టం ఉన్నంత ఇస్తాం, తీసుకోమంటే మేమెట్లా ఊరుకుంటామని చక్కగా రోడ్డు మీదకొచ్చే చూడుర్రి మీరు కూడా.
వరంగల్ నుండి మామునూరు ఎయిర్పోర్ట్ మళ్ళా కడతానికి మొన్న సర్కారులు శంకుస్థాపన చేసిరు కదా. మరి ఎయిర్పోర్ట్ కావాలంటే భూమి కావాలి. రైతుల దగ్గరికి భూమికి పోతానికి పోతే రైతులు భూమి మాకు మద్దతు ధరనే ఇస్తాం, లేకపోతే మేము అసలే భూమి ఇవ్వమని చెప్పేసి ఏకంగా రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నారు. వరంగల్ నక్కలపల్లి వద్ద. ఇక ఈనూరి వీళ్ళు నినాదాలు ఏమి ఇస్తున్నారు, వీళ్ళ ముచ్చటేందో.
ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. గిట్టుబాటు ధర, భూములకు గిట్టుబాటు ధర. ఎకరానికి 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 మూడు కోట్లు. వరంగల్ నలుమూలలో ఉన్న రేట్లు, కిలోమీటర్ల దూరంలో ఉన్న రేట్లు.
ఆ ఇన్నారు కదా, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, సరైన ధర ఇవ్వాలి, కమర్షియల్ రేట్ ఇవ్వాలి, బయట ఎంత నడుతుందో మాకు కూడా అంతే కట్టియాలి, రోడ్డు పక్కన ఆడ ఈడ బయట ఎంత నడితే మీరు కూడా అంతే ఇవ్వాలి. దగ్గర దగ్గర ఎకరానికి మూడు కోట్లన్నా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ముఖ్యమంత్రి గారు దీని మీద వెంటనే స్పందించాలి, లేకపోతే మాత్రం మా భూములు ఇయ్యమని చెప్పేసి కరాఖండిగా చెప్పేస్తున్నారు. అభివృద్ధిలో మేము కూడా భాగం అవుతాం, అభివృద్ధి మాకు కూడా ఇష్టమే, కానీ మా పొట్టాలకు వచ్చి మా దగ్గరకు వచ్చి అభివృద్ధి చేస్తా అంటే మరి మేము ఎట్లా బతకాలి, మేమేం తినే బతకాలి? ఆ కనీసం మాకు మద్దతు ధర కట్టిరు అనేది మనోళ్ళ వాదన. మంచిగానే ఉన్నది ఇల్లది కూడా. కాదనుల్లా ఎక్కడ ఏం అభివృద్ధి అయినా ఇంకేమైనా కూడా రైతులకే ఇబ్బంది పోండ్రి, రైతులను ఇబ్బంది పెట్టి అభివృద్ధి అంటే ఎట్లా, రైతులను కూడా అభివృద్ధి చేయాలి కదా అని చెప్పేసి ఇంకొందరు మాట్లాడుకుంటున్నారు. ఓ దిక్కు మా భూమి పోతున్నది, మాకు మస్తు బాధ ఉన్నది, ఇంకో దిక్కు మీరు పైసలు తక్కువ ఇచ్చి మమ్మల్ని ఇంకెక్కువ ఇబ్బంది పెట్టకుర్రి సార్లు అని చెప్పేసి కోరుకుంటున్నారు అక్కడున్న రైతాంగం. లేకపోతే మాత్రం గట్టిగానే ధర్నాలు చేస్తారట, గట్టిగానే నిరసనలు తెలుపుతారట ప్రభుత్వాలకు వ్యతిరేకంగా. చూసుకోరి సారు మరి మీరే ఇక.
మీరు ఎవరి పుట్టినరోజు కన్నా పోయిర్రు అనుకోర్రి, ఏమేమి గిఫ్టులు తీసుకుపోతారుల్లా? ఏమన్నా దేవుని బొమ్మలో లేకపోతే ఆడుకునే బొమ్మలో లేకపోతే ఇంకేమన్నా ఖరీదైన గిఫ్ట్లో తీసుకుపోతాం. కానీ గీడో తాన పుట్టినరోజుకు ఏం గిఫ్ట్ తీసుకుపోయిర్రో తెలిస్తే షాక్ అయి షేక్ అవుతారు. అటు ఆయనకు పాయత అయినట్టుంది, ఇటు సర్కారోళ్లకు సురుకు పెట్టినట్టుందని గీ ఉపాయం కట్టిర్రు. మరి గా ఉపాయం ఏందో మీరు కూడా చూసేయర్రి.
అబ్బబ్బా జీవితాంతం యాది పెట్టుకునే బహుమతి ఇచ్చిండు కదా గీ రైతన్న. ఇగో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం శత్రాజుపల్లి గ్రామంలో కిషన్ రెడ్డి అంటేనే పుట్టినరోజు అవుతుందట. ఇక ఆయన దోస్త్ వచ్చి ఓ యూరియా బస్తా గిఫ్ట్ ఇచ్చిండట పుట్టినరోజుకి.
యాభైవ పుట్టినరోజు సందర్భంగా మేము రైతులమందరం ఇక్కడ ఉన్న దాదాపు అందరం రైతులమే. కాకపోతే యూరియా కొరత వల్ల ఇది ఒక గిఫ్ట్ ప్లస్ నిరసన విధంగా తెలియజేస్తూ ఈ యూరియాను ఒక బస్తా ఒకరికి ఒకే బస్తా ఇస్తారు కాబట్టి ఈ మార్ కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బస్తా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
అరే మంచిగుంది వింతగా, ఇటు పొలానికి అక్కడ వస్తుంది మంచిగా గిఫ్ట్ గిఫ్టే ఇట్లా పెట్టుకుని మురిసకంటే ఇట్లా ఉపయోగపడుతుంది అని అనుకునేరు. గిన్నెలోకి ఇగమాతుందట. ఇట్లా యూరియా బస్తాలు రైతులకు వత్తలేదు కాబట్టి ఇట్లా గిఫ్ట్ ఇచ్చి నిరసన తెలుపుతున్నారట. ఇయో గిట్లా నడుస్తుంది పాలన అని చెప్పేసి గిరిని మీదనే లైన్లోకి వచ్చిండు మాజీ మంత్రి singireddy నిరంజన్ రెడ్డి.
ఎంత దురదృష్టం అంటే అది కొంచెం సెటైరికల్గా అనిపించినా కూడా, వ్యంగ్యంగా అనిపించినా కూడా ఆ బాధను లోకానికి తెలియజెప్పడం కోసం పాపం వాళ్ళు నిన్న ఎక్కడో సోషల్ మీడియాలో వచ్చింది ఒక వార్త, మిత్రుడి జన్మదినం కోసం యూరియా బస్తాను తీసుకొని పోయి బర్త్డే గిఫ్ట్ అని చెప్పి ఇచ్చినారు. సోషల్ మీడియాలో తిరుగుతుంది. గతంలో ఇట్లే ఢిల్లీలో ఢిల్లీ సర్కారు రాజ్యమేలేటువంటి టైంలో ఉల్లిగడ్డల సరఫరా చక్కగా లేక ఉల్లిగడ్డల మీద వచ్చినన్ని సెటైర్స్ బహుశా దీని మీద రాకుంటాయి. ఆఖరికి ఉల్లిగడ్డను తీసుకొని పోయి బర్త్డేకు హ్యాపీ బర్త్డే అని చెప్పి ఒక ఉల్లిగడ్డని ఇస్తే అదే గొప్ప వరం అనుకునేటువంటి స్థితి ఉంది. ఇక ఉల్లిగడ్డలు కూడా వేయలేని ఇంత దిక్కుమాల మార్కెటింగ్ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఆనాడు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఉల్లిగడ్డ ఓడగొట్టింది. అప్పుడు జరిగిన ఎన్నికలలో ఉల్లిగడ్డనే ఆనాటి ఢిల్లీ ప్రభుత్వాన్ని ఓడగొట్టింది. వాళ్ళే అంగీకరించారు, ఓడిపోయిన వాళ్ళే. సిగ్గుపడాలి ఈ రాష్ట్ర సర్కార్. రోజు బుద్ధి పుట్టింది మాట్లాడతారు, నోటికొచ్చింది మాట్లాడతారు మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ. మరి మీ సిపాయిలే కదా, చాలా పెద్ద హరివీర భయంకరులే కదా, ఎందుకు చేతనైతే లేదు? కేంద్రం ఇచ్చినటువంటి యూరియాను సరఫరా చేయడానికి రాష్ట్రంలో ఎందుకు చేతనైతే లేదు? ఇంత చేతగానాలకు పాలనా అర్హత ఉందా అసలు? సిగ్గుపడాలి అసలు.
గతంలో ఢిల్లీ ప్రభుత్వం ఉల్లిగడ్డలు సరఫరా చేయలేకపోయిందని బగ్గ ట్రోల్ అయింది కదా, అవు గట్లలే గిది కూడా అవుతుందని చెప్పేసి మాట్లాడుకొచ్చిండు. అప్పట్లో ఢిల్లీని ఓడించిండ్రు ఉల్లిగడ్డ సమస్యతోనే అక్కడున్న ప్రజలు. ఇక్కడ యూరియా కూడా గిట్టనే అవుతుంది అంటే ఇక్కడున్న ప్రభుత్వం కూడా మరి చూసుకోవాలన్నట్టు చిన్నగా సెటైర్ వేసిండు. యూరియా బత్తాలు ఎంత కష్టం అయిపోయింది, ఆ సర్కారు యూరియా బత్తాలు ఇత్తలే అని చెప్పేసి ఇటు నిరసనకు నిరసన, అటు గిఫ్ట్ కింద ఆయనకి ఇస్తే ఆయన పంట నిలుతుంది అని చెప్పేసి మంచి ఉపాయంగా ఇచ్చిర్రు. కానీ ఈ నిరసన ఏదో ప్రభుత్వ ఆఫీస్ కాడ చేస్తే వాళ్ళన్న అర్థం చేసుకుంటారుగా అన్న అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. సర్కారు వాళ్ళు చూస్తున్నారు కదా, ఇవాళ బర్త్డేకు గిఫ్ట్ గా తీసుకుపోయారు, రేపు అన్ని దావతులకు యూరియా సంచే పట్టుకపోతారు పోయిండ్రి, బంగారం అన్న దొరుకుతాటు కానీ యూరియా దొరుకుతలేదు అనుకుంటున్నారు. చూసుకోరి మరి జాగ్రత్త.
మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు గడుస్తుంది కదా, మరి మనోళ్లకు దేశం గురించి ఏం తెలుసు? ఏ పాటి దేశభక్తి ఉంది? ఇంతకు కనీసం జనగణమన వచ్చా అని పబ్లిక్ను అడగదానికి పోయిండు మా సీన్గాడు. మరి ఎవరెవరు ఏ పర్ఫార్మెన్స్ ఇచ్చిర్రో చూడాలి కదా. చలో షురు.
ఇండిపెండెన్స్ డే ఎందుకు జరుపుతారు ఇప్పుడు?
గాంధీ తాత
ఇగో ఇప్పుడు జనగణమన వచ్చా నీకు? పాడొస్తాను.
జనగణమన అయ్య అన్న వద్దన్న.
జనగణమన వచ్చా మీకు?
వచ్చు.
సరే పాడు.
జనగణ మన అధినాయక జయ భారత విద్ అరే వస్తలేదా? జనగణ మన అది అరే ఆయనకు వస్తా అరే వస్తలేదు వస్తలేదు రా. జనగణ మన అయితే బా అరే నాయక జయ భాగ్య విధాత పంజాబ్ సింధ గుజరాట మరాఠా జావిర ఉచ్చల వంగ విన్య చల యమునా గంగా అంత గుర్తు.
అయిందా? బాగైందా?
జనగణమన వచ్చా?
వచ్చు. మొత్తమా? జనగణ మన అధినాయక జయ భారత భాగ్యదాత పంజాబ్ అసనిత దాత గుజరా విజయ.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
భారత భాగ్యదాత పంజాబ్ అసనిత దాత గుజరా విజయ.
జనగణమన రాసింది ఎవరు?
జనగణమన ఎవరా?
ఒకసారి
సడన్గా అడిగితే జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల భంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే.
స్వాతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి.
ఇక్కడ
ప్లేయర్ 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 ముగ్గురు స్వాతంత్ర సమరయోధుల పేర్లు చెప్పు.
మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇంకా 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 ఏ తెలియదు బ్రో, ఏ తెలియదు బ్రో మనకు.
నీకు జనగణమన పాడు నీకు వచ్చా?
వచ్చు, పాడు.
జనగణమన పాడు.
జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధ గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచలం యమునా గంగా ఉచ్చల జనది కలంగా.
ఒకసారి జనగణమన పాడండి అన్న.
జనగణ అధినాయక జయ హే భారత భాగ్య విధాత, సింధుకు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలసితరంగా, తవ శుభ నామే ఆయే.
ఓకే ఓకే అర్థమైంది.
మీకు జనగణమన వచ్చా? పాడు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధ గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తమ శుభ నామే జాహే తమ శుభ ఆశీష మాహే, గాయే తమ జయదాత. జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ హింద్.
జనగణమన వచ్చా మేడం? ఒకసారి పాడండి. ఒకసారి పాడండి జనగణమన పాడండి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
అంతే వచ్చా?